హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు చిక్కుడుకాయ పచ్చిరొయ్యలు ఇగురు వండుతున్నాను. దానికి ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఈ ఉల్లిపాయ ముద్దని వేసానండి. ఈ ఉల్లిపాయ ముద్దలో ఒక మిక్సీ జార్ తీసుకొని ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా వేసి ఇలాగా మిక్సీ కొట్టేసాను. దాన్ని ఇందులో వేసేసుకొని ఈ ఆయిల్ మరిగిన తర్వాత అది వేసేసాను అనమాట. ఆ ఉల్లిపాయ ముద్ద అంతా ఎర్రగా వేయించుకొని అప్పుడు మిగతా ప్రాసెస్ చేద్దాము. ఈలోగా నేను చిక్కుడుకాయలని చక్కగా ఉడకపెట్టేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అందులో కొద్దిగా సాల్టు, కొంచెం పసుపు వేసి ఉడికించుకున్నాను అనమాట. ఈ ఉల్లిపాయ ముక్కల్ని నేను ఉల్లిపాయ ముక్కల్లాగే వేద్దునండి, కానీ ఈ ఉల్లిపాయలు ఏంటో చాలా గట్టిగా ఉన్నాయన్నమాట, ఉడకడం లేదు. అందుకని ఇంకా సరేలే అని మిక్సీ కొట్టేసాను అనమాట. మామూలుగా అయితే మీరు ముక్కలు కోసుకొని కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. కానీ పచ్చగానే ఉంటుంది కదా, మళ్ళీ అది పచ్చిమిరపకాయ అనుకుని తినేస్తామేమో, చిక్కుడుకాయని పచ్చిమిర్చిని చిక్కుడుకాయ అనుకుని తినేస్తామని చెప్పేసి నేను వేయడం లేదు. వంకాయలోని దీంట్లోనే నేను వేయనండి, గ్రీన్ కలర్లో ఉన్న వాటిలో నేను పచ్చిమిర్చి వేయను అనమాట. నాకు భయము తినేస్తామేమోనని, అది కారం పట్టేస్తుంది కదా అందుకని చెప్పేసి. మీకు నచ్చితే కనుక వేసుకోవచ్చు, బాగుంటుంది. కాకపోతే అలవాటు లేకపోతే వదిలేసేయండి అంతే. ఉల్లిపాయ ముద్ద బాగా ఇలా ఎర్రగా వేగిన తర్వాత మనం పచ్చిరొయ్యలను వేసేసుకోవాలండి. అందులోనే కొంచెం పసుపు కూడా వేసేసుకొని వేపుకోవాలి. ఇదిగోండి, ఇలాగా పచ్చిరొయ్యలు వేసిన తర్వాత వేగినాయి కదా, పచ్చిరొయ్యలు వేసిన తర్వాతనే మనము ఈ చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. ఇప్పుడు బాగా ఇవన్నీ వేగాయి కదా, ఇప్పుడు ఈ కూరకి సరిపోయేంత కారాన్ని అయితే వేసుకోవాలి. ఈరోజు కొంచెం కారం వేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం కారం కారంగా ఉండమన్నారని కొంచెం కారం ఎక్కువగానే వేసాను. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మనం కొంచెంగా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే ఏం పడదండి, ఎందుకనంటే ఇవన్నీ కూడా ఉడకపెట్టినవే కదా, బాగా వేగిపోయినాయి కదా. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముద్ద ఇవన్నీ కూడా వేగిపోయాయి కదా, ఇంక ఎక్కువైతే వాటర్ అవసరం పడదు. కొంచెంగా వాటర్ని నేను ఈ మిక్సీ జార్ కడుక్కున్నటువంటి వాటర్లోనే ఈ వాటర్ని కొంచెం వేసుకొని వేసుకుంటున్నాను. ఇంకొంచెం వాటర్ వేద్దాము. వేసేసి మూత పెట్టుకొని దగ్గరకు వచ్చిన తర్వాత దించేసుకుంటే కనుక మనకి పచ్చిరొయ్యలు తర్వాత చిక్కుడుకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇదిగోనండి, లాస్ట్కి కర్రీ అయితే రెడీ అయిపోయింది, దగ్గర పడిపోయింది కదా. ఈ టైంలో మనము ఆపేసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్గాను టేస్టీగాను ఉండేటటువంటి చిక్కుడుకాయ పచ్చిరొయ్యల కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని చారు కూడా ఉంటే దీని కాంబినేషన్లో సూపర్గా ఉంటుంది. సాంబార్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.